రోజున ఎవడికి అంతకు తీరిక లేదు.
అవును. లేదు.
అలాంటి సందర్భంలో ఇదే బెటరు.
హ్మ్. కొంతవరకు. హ్మ్.
కాకపోతే నేను చెప్పినట్టు ఫస్ట్ మనల్ని మానసికంగా సిద్ధం చేసుకోవాలి.
హ్మ్.
ముందు గ్ర ఐదు ఫార్ములాలు. నెంబర్ వన్, గ్రామీణ అరాచక రాజకీయం తీసేసుకోవాలి.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళ నాశనం చేసేయాలనే కుట్ర సిద్ధాంతాన్ని తీసి పక్కన పెట్టాలి.
హ్మ్.
నువ్వు నలభై శాతం మంది ఉన్నటువంటి jagan తొక్కుదాం అనుకుంటున్నావు, ఈ నలభై శాతం మంది జనాన్ని తొక్కుతున్నావు.
హ్మ్. అది. కరెక్టే. హ్మ్.
అలాగే jagan ఉన్నప్పుడు వీళ్ళని అరవై శాతం మందిని తొక్కుతున్నాం.
హ్మ్. అంతే.
ఇది మానండి ఇద్దరూ కూడా.
బోత్ are same. హ్మ్. హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయకపోతే ఇక్కడ బ్రతకడం భయం వేస్తుంది.
అవును.
భయం వేసినప్పుడు వాడు ఇక్కడ ఉండడు, వాడు ఇక్కడ లేనప్పుడు వాడి కుటుంబం ఎందుకు ఉంటుంది?
ఎళ్ళిపోతాడు. ఎళ్ళిపోతారు వాళ్ళు కూడా.
అది నష్టపోతున్నాం మనము.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇక్కడ మనల్ని మానసికంగా మన బ్రతుకంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు అయితేనే కరెక్టు, మన అమరావతి వేస్ట్, మన బెజవాడ వేస్ట్, మన గుంటూరు వేస్ట్, మన వైజాగ్ వేస్ట్ అనేటటువంటి ఫీలింగ్ ఉంది చూడండి.
హ్మ్.
నీ ఊరు అబ్బాయిని చేసుకుంటే నీ అమ్మా నాన్నలతో చూస్తుంటుంటాడు, వాళ్ళ అమ్మా నాన్నలు నువ్వు చూసుకోవచ్చు, తద్వారా ఒక కుటుంబ వ్యవస్థ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని మీరిద్దరూ ఇక్కడ వదిలేసేసి మీ అమ్మా నాన్నలు వాళ్ళ అమ్మా నాన్నలను వదిలేసి ఏడకోపోతే వీళ్ళ జీవితాల్ని రోడ్డు మీద వదిలేశారు, రేపొద్దు నీ బిడ్డలు నిన్ను వదిలేస్తే నీ బతికేంది అనేటటువంటిది వాళ్ళని మోటివేట్ చేయండి.
హ్మ్. అవును. హ్మ్. చేయాలి.
ఇది చెయ్యకపోతే ఈ వలస బతుకులు ఇలాగే నడుస్తాయి.
హ్మ్. చాలా వరకు jagan ఉన్నప్పుడు కొంతమంది వెనక్కొచ్చే ప్రయత్నం చేశారు.
వచ్చారు కరోనా టైంలో వెనక్కి వచ్చేసారు
ఇల్లిస్తున్నారు. ఆహ్, అంటే ఇల్లులు అయో జగనన్న కాలనీలు. ఇల్లులిస్తున్నారు. పెన్షన్ డబ్బులు డ నేరుగా అకౌంట్‌లోనే ఏస్తున్నారు. అక్కడుంటేనే వస్తాయి. దీనివల్ల చాలా మంది అంటే అపార్ట్‌మెంట్‌లో వాచ్‌మెన్‌గా చేసే ఫ్యామిలీస్ ఎక్కువ ఆంధ్ర నుంచి ఎళ్ళినోళ్ళే.
లేబర్ చాలా మంది వచ్చేసారు అక్కడ.
ఆ! చాలా మంది వెనక్కొచ్చారు.
పదిహేను నేనైతే అక్కడ ఎస్ఆర్ నగర్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఎస్ఆర్ నగర్లో.